నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు నాటక రంగంలోని స్త్రీ పాత్రలతో బాగా ప్రసిద్ధి చెందారండి, తిరుగులేదండి. సారంగధర నాటకం అవనివ్వండి, విప్రనారాయణ నాటకం అవనివ్వండి, హరిశ్చంద్ర నాటకం అవనివ్వండి, ఏ నాటకం అందులో స్త్రీ పాత్ర వేయాలంటే ఆ రోజు అక్కినేని నాగేశ్వరరావు గారు వేయాలి అనేటట్టుగా అతను బాగా ప్రసిద్ధి చెందడం జరిగిందండి. తర్వాత 1941లోని బాలనటుడిగా ధర్మపత్ని సినిమాలు యాక్ట్ చేయడం జరిగిందండి. తర్వాత 1944లోనేమో సీతారామ జననం సినిమాలో హీరోగా ఎంట్రీ ఇచ్చారండి అక్కినేని నాగేశ్వరరావు. అంతకుముందు మాత్రం నాటక రంగంలో మాత్రం స్త్రీ పాత్ర బాగా పెట్టింది పేరుగా బాగా ప్రసిద్ధి చెందారు. సీతారామ జనంలో కూడా ఒక చిన్న మహిళా పాత్ర వేయడం జరిగిందండి అక్కడ కూడా, అందులో కూడా సీతారామ జనం సినిమాలో కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆ విధంగా ఏంటంటే నటనా రంగం తొలినాళ్ళలో మాత్రం స్త్రీ పాత్రలతో బాగా ప్రసిద్ధి చెందడం జరిగిందండి అక్కినేని నాగేశ్వరరావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు నాటక రంగంలోని స్త్రీ పాత్రలతో బాగా ప్రసిద్ధి చెందారండి, తిరుగులేదండి. సారంగధర నాటకం అవనివ్వండి, విప్రనారాయణ నాటకం అవనివ్వండి, హరిశ్చంద్ర నాటకం అవనివ్వండి, ఏ నాటకం అందులో స్త్రీ పాత్ర వేయాలంటే ఆ రోజు అక్కినేని నాగేశ్వరరావు గారు వేయాలి అనేటట్టుగా అతను బాగా ప్రసిద్ధి చెందడం జరిగిందండి. తర్వాత 1941లోని బాల.